Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ సగ్గుబియ్యం పెసరపప్పు కీర్ అయితే చేశాను. భలే రుచిగా ఉంటుంది. మన ఇంట్లో ఏదన్నా చిన్న పార్టీలన్నా ఏదన్నా పండగలైనా చాలా సింపుల్ ఈజీగా చేసుకోవచ్చు. నోటికి అమృతం లాంటి ఈ సగ్గుబియ్యం పెసరపప్పు కీర్ ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. చాలా సింపుల్, చాలా ఈజీ, 10 మినిట్స్ లోపల చేసుకోవచ్చు. అంత బాగుంటుంది నోటికి కమ్మగా. మనం ఏదన్నా తినాలనుకున్నప్పుడు ఒకసారి ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ రుచిగా ఒకసారి ఈ విధంగా చేయండి. చూడటానికి కూడా చూడండి ఎంత బాగుందో, కమ్మగా ఉంటుంది, భలే రుచిగా ఉంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ సగ్గుబియ్యం పెసరపప్పు కీర్ ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను. ఇక్కడ ఒక కప్పు నిండా నేను సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. చూడండి, సన్న సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను, ఎక్కువ లావుది కాకుండా. చూడండి, ఇలాంటి సన్న సగ్గుబియ్యం అయితే తీసుకోవాలి. ఒక కప్పు నిండా సగ్గుబియ్యానికి ఒక కప్పు నిండా నేను సగం కప్పు అయితే పెసరపప్పు తీసుకున్నాను. ఒక అర లీటర్ పాలని బాగా మరిగించుకొని చల్లారబెట్టుకున్నాను. ఇక్కడైతే ఎండు కొబ్బరి, బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్షలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఈ పెసరపప్పుని లైట్గా మనం ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో సగం కప్పు పెసరపప్పు అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. పచ్చివాసన పోయే వరకు లైట్గా ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఫ్రై చేసుకొని ఈ పప్పుని మనం ఒకసారి గిన్నెలోకి వేసుకొని కడిగేసుకోవాలి. కడిగేసుకొని చూడండి ఇక్కడైతే పెట్టాను. ఒక గ్లాస్ నిండా నీళ్ళు పోసి పెట్టాను. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఒక 2 నిమిషాలకే చూడండి బాగా అయితే ఉడికిపోయింది. నాకు ఒక 4 నిమిషాలు కూడా పట్టలేదు, తొందరగానే బాగా ఉడికిపోయింది. చూడండి ఇక్కడ బాగా జిగురు జిగురుగా ఉడికిపోవాలి, చాలా స్మూత్గా మెత్తగా ఉడికిపోవాలి. అప్పుడు మనకి కీరు చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇంకొక ప్యాన్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఈ ప్యాన్లోకి అయితే మనం 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. నేను ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నానో ఆ కప్పుతోనే 3 కప్పులు అయితే నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు నీళ్ళు పోసుకున్న ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. చూడండి ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు మనము తీసి పెట్టుకున్న సగ్గుబియ్యం ఇందులోకి వేసుకోవాలి. నేను నానబెట్టలేదు, డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. సన్న సగ్గుబియ్యం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. కింద అడుగంటకుండా కలిపెట్టుకుంటూ ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం కాబట్టి కింద అడుగంటేస్తుంది, అడుగంటుకోకుండా తిప్పుకుంటూ బాగా మనకి చూడండి ఇక్కడ బాయిల్ అవుతుంది కదా. ఇక్కడ ఈ విధంగా చూడండి సగ్గుబియ్యం అంతా పైకి వచ్చేసింది కదా. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. చూడండి మెత్తగా కూడా ఉడికిపోయింది బాగా మనకి. ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా చూడండి అన్నీ పైకి వచ్చేసాయి కదా, ఎంత బాగా బబుల్స్ వస్తున్నాయి చూడండి. అలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉడికించుకున్న సగ్గుబియ్యంలోకి మనము ఇప్పుడు తీసి పెట్టుకున్నాం కదా ఉడికించుకున్న ఈ పెసరపప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, పేస్ట్ లాగా బాగా మెత్తగా ఉడికించుకోవాలి, అప్పుడే మనకు బాగుంటుంది. పెసరపప్పు అంతా ఈ సగ్గుబియ్యంలో ఉండలు లేకుండా బాగా కలిసేటట్టు బాగా తిప్పుకోవాలి. ఉండలు అస్సలు లేకుండా బాగా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. పెసరపప్పు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఉండలు లేకుండా ఇక్కడ చూపించిన విధంగా బాగా కలిపెట్టేసుకోవాలి. చూడండి, అక్కడక్కడ ఉండలు కనిపిస్తుంది కదా పెసరపప్పు అయితే, అలా లేకుండా అంత బాగా కలిసేటట్టు అయితే నేను కలిపేసుకున్నాను. చూడండి, అంత అయితే బాగా కలిసిపోయింది. ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఒక నిమిషాన్ని మళ్ళీ మనము ఈ పెసరపప్పు సగ్గుబియ్యాన్ని మళ్ళీ బాగా బాయిల్ అయ్యేటట్టు ఉడికించుకోవాలి. బాగా మనకు బబుల్స్ రావాలి. అప్పటి వరకు ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. చూడండి, ఇక్కడ చూడండి చూపించిన విధంగా అయితే బాగా ఉడికిపోయింది పెసరపప్పు సగ్గుబియ్యం అయితే. చూడండి, బాగా బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం దేంతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతోనే నేను ఒక కప్పు నిండా షుగర్ అయితే వేసుకున్నాను. మీరు స్వీట్ తినే పని అయితే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. నేను కరెక్ట్గా ఒక కప్పు నిండా అయితే వేసాను షుగర్ అయితే. ఇప్పుడు ఈ షుగర్ కూడా బాగా మనకు కలిసేటట్టు పెసరపప్పుని సగ్గుబియ్యాన్ని ఈ షుగర్ బాగా కలిసేటట్టు ఇంకొక 2-3 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోని యాలక్కల పొడి కూడా వేసేసుకున్నాను. అడుగంటకుండా ఈ విధంగా నేను చూపించిన విధంగా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. అడుగంటిందనుకో మళ్ళీ మాడు వాసన వచ్చేస్తుంది. మాడకుండా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, బాగా అయితే ఉడికిపోయింది. బాగా చూడండి బబుల్స్ వస్తున్నాయి కదా, బాగా ఇలా తిరగ మరగాలి. ఈ విధంగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ మరిగించుకున్న ఇందులోకి మనం కాచి చల్లారి పెట్టుకున్న అర లీటర్ పాలని బాగా తిక్కుగా మరిగించుకోవాలి. చూడండి ఎంత తిక్కుగా ఉందో. నేను అర లీటర్ పాలని బాగా కొద్దిగా ముక్కాలు భాగం వచ్చే వరకు అయితే బాగా మరిగించుకున్నాను. ఇప్పుడు ఈ అర లీటర్ పాలు మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి ఎంత తిక్కుగా అయితే ఉందో పాలు. మనం ఎంత తిక్కుగా పోసుకుంటే కీర అంత బాగుంటుంది. మొత్తం అయితే నేను అర లీటర్ పాలు మొత్తం అయితే పోసేసాను. ఇవైతే నేను గేదె పాలు తీసుకున్నాను. మాకు ప్యాకెట్ పాలు దొరకవు, మాది విలేజ్ కాబట్టి నేను గేదె పాలే వేసేసుకున్నాను. అంత బాగా పోసేసుకున్న తర్వాత ఒకసారి షుగర్ చూసుకోండి. కావాల్సింటే మళ్ళీ మనం ఇప్పుడే షుగర్ కూడా వేసేసుకోవచ్చు. పాలు పోసిన తర్వాత మళ్ళీ బాగా ఈ విధంగా మరిగించుకోవాలి. చూడండి బాగా మరిగింది కదా, ఎంత తిక్కుగా ఉందో, భలే కమ్మగా రుచిగా ఉంటుంది. ఇలా బాగా ఒక 2 నిమిషాలు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అవన్నీ ఉన్నాయి కదా, ఎండు కొబ్బరి అవన్నీ వేసుకోవాలి. దించుకున్న తర్వాత వేసుకుందాం. బాగా ఇలా బబుల్స్ రావాలి. బాగా ఇలా చూడండి ఇక్కడ చూపించిన విధంగా తిక్కుగా వచ్చే వరకు మరిగించుకోవాలి. మరిగించుకొని పక్కన పెట్టిన తర్వాత మనం జీడిపప్పు అవన్నీ వేసుకోవాలి. చూడండి బాగా అయితే మరిగిపోయింది కదా. ఇలా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనము స్టవ్ పక్కన పెట్టేసేసుకోవాలి. స్టవ్ కట్టేసేసుకొని ఇప్పుడు మళ్ళీ అయితే నేను స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఇందులోకి అయితే నేను నెయ్యి వేసుకున్నాను. ఇంకొక ప్యాన్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి మనం తీసి పెట్టుకున్న ఎండు కొబ్బరి వేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. మనం కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మిగతా మనం కిస్మిస్, జీడిపప్పులు అన్నీ వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా మిగతా కూడా మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులోకి వేసేసాను. బాగా ఫ్రై చేసుకోవాలి, దోరలుగా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకుండా సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ కీర్లోకి మనం ఇవి వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే ఫ్రై అయింది. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఒకసారి మళ్ళీ అంత బాగా కలిపెట్టేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా చూడటానికి కూడా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని ఈ జీడిపప్పుని, ఎండు ద్రాక్షని, కిస్మిస్ని అన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలి. అయిపోయింది సగ్గుబియ్యం పెసరపప్పు కీర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మా విలేజ్లో నేను ఎలా చేశానో మీతో అయితే షేర్ చేశాను. మీకు ఎలా అనిపించిందో, మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Bye, thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.